Hello happy people, welcome back to my YouTube channel. మన కిచెన్ లో మనకి తప్పకుండా ఉండాల్సిన ప్రోడక్ట్స్ అండి. సో మనకి ఈ ప్రోడక్ట్స్ ఉంటే మన వర్క్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. చాలా రీజనబుల్ ప్రైజెస్, తక్కువ బడ్జెట్ లో మనకి కిచెన్ లో చాలా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్స్ అండి. సో మన ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి. చూస్తే మంచి ఇది కార్న్ కట్టర్ వచ్చేసి మనకు వస్తుంది ఇది ప్రోడక్ట్. సో మన పిల్లలకి మనం ఏదైనా స్నాక్స్ చేపియాలి అనుకుంటే, సో కార్న్ అనేది మనం మన బేబీస్కి ఇస్తే కూడా చాలా ఈజీగా వాళ్ళు తినడానికి కొంచెం కష్టపడతారు. సో మనమైతే ఈ విధంగా మనం అన్ని ఇక్కడ దీంట్లోనే మనం ఈ విధంగా అన్ని ఇట్లా పీల్ చేసేస్తే మనకి ఇందులో మనకి కార్న్ అనేవి మనకి ఇక్కడ స్టోర్ అవుతాయండి. వచ్చేసి ప్రోడక్ట్ నాకు 126 రూపీస్ అయితే పడింది. సో మన సెకండ్ ప్రోడక్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మన సెకండ్ ప్రోడక్ట్ అండి. బెడ్షీట్ కి కవర్ వస్తుంది కదండి. సో ఇది ఏమంటే మనం బెడ్షీట్స్ వేసుకుంటే మనకి ఇట్లంతా ముడతలుగా అట్లా వచ్చేస్తుంది. సో అట్లా లేకుండా మనం ఇది ఎలాస్టిక్ టైప్ లో ఇచ్చారు ఇప్పుడు మీషోస్ లో. ఇది మంచి బాగుందండి మనకి క్లాత్ కానీ మంచి కాటన్ క్లాత్. ఇది మనకి చాలా తక్కువ ప్రైస్ అండి, 250 రూపీస్ కే వచ్చేస్తుంది ప్రోడక్ట్ వచ్చేసి. సో ఇది మన బెడ్ కి అనేది మనం ఎలాస్టిక్ ఇట్లా సైడ్స్ 4 సైడ్స్ పెట్టేస్తే మనకి ఇది స్టిఫ్ గా ఉంటుంది. 2 పిల్లో కవర్స్ కూడా ఇస్తారండి. దీంట్లో మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, అస్సలు మిస్ చేయొద్దు. సో ఇది మనకి బెడ్షీట్ కన్నా ఇది అయితే నేను 100% రికమెండ్ చేస్తానండి, ఖచ్చితంగా తీసుకోండి ఇదైతే. ఇప్పుడు మన థర్డ్ ప్రోడక్ట్ చూద్దాము. నేనైతే కొన్ని అన్బాక్సింగ్ చేయలేదండి, సో చూద్దాము. ఇవి ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ అయితే మీ ముందు నేను అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి మన షార్ప్ బోర్డ్ ఉంటుంది, కటింగ్ బోర్డ్, మన వెజిటేబుల్స్ అట్లా కట్ చేసుకోవడం కోసము. సో ఇది కూడా నాకు జస్ట్ 120 రూపీస్ పడిందండి. ఇది ఫ్రంట్ బ్యాక్ మనకి సేమ్ ఇచ్చారండి. సో మెటీరియల్ అయితే చాలా బాగుందండి. సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. ఈవినింగ్ స్నాక్స్ కోసం పొంగనాలు అట్లా ఏమన్నా పెట్టాలనుకుంటే, సో ఇది చూడండి ప్రోడక్ట్. ఇది వచ్చేసి నాకు 200 రూపీస్ 180 ఆ రేంజ్ లో అయితే పడింది. సో ప్రోడక్ట్ చాలా బాగుందండి. కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్స్ ద్వారా అట్లా ఏమన్నా మీరు తీసుకుంటే ఇంకా మీకు 30 to 40 ఇంకా తక్కువ పడుతుంది. సో వెనకాల మనకి ఈ విధంగా రెడ్ కలర్ అయితే ఇచ్చారు. సో మనకి ప్రోడక్ట్ వచ్చేసి ఇది మనకి పైన ప్లేటింగ్ అయితే ఇలా ఇచ్చారు మనం పట్టుకోవడానికి ఈ విధంగా. సో ప్లేటింగ్, సో మనం ఇక్కడ పొంగనాలు అట్లా పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే ఇచ్చారు. క్వాలిటీ చాలా బాగుందండి. నేను ఇది చాలాసార్లు యూజ్ చేశాను. సో ప్రోడక్ట్ వచ్చేసి చాలా బాగుంది. సో పొంగనాలు కూడా ఇట్లా తీయడం కోసం అనేసి మనకి ఇక్కడ ఇందులో స్టిక్ ఇస్తారు. సో ప్రోడక్ట్ వచ్చేసి చాలా బాగుందండి.
సో మనం నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ కింద మనకి ఉంటుంది కదా, మనం పెద్ద స్టాండ్స్ వచ్చేసి బయట మనకి 500 600 అట్లా చెప్తారు ఫుల్ స్టాండ్ కావాలంటే వాషింగ్ మిషన్ కి. సో దాని బదులు మనం ఈ విధంగా కింద మనకి ఈ విధంగా 4 అయితే వస్తాయి ప్రోడక్ట్స్ వచ్చేసి. ఇది మనం వాషింగ్ మిషన్ పెడితే మనం ఇది ఖచ్చితంగా ఇది మన వెయిట్, మన వాషింగ్ మిషన్ వెయిట్ అయితే ఇవి ఉంటాయండి. కొన్ని అయితే ప్లాస్టిక్ విరిగిపోతాయని ఉంటుంది వెయిట్ కి. సో ఇదైతే కింద మనకి రబ్బర్ టైప్ ఇట్లా ఇచ్చారు. కింద మనం ఇట్లా పెట్టి మన వాషింగ్ మిషన్స్ అనేది 4 సైడ్స్ పెట్టుకుంటే మన వాషింగ్ మిషన్ కూడా ఇది బాగుంటుందండి. 98 రూపీస్ అంతే అండి ఈ ప్రోడక్ట్ వచ్చేసి. సో మనకి ఇది వచ్చేసి మన పీలర్, మన వెజిటేబుల్స్ పీలర్ చేసుకుంటాం కదండి, అదండి ప్రోడక్ట్ ఇది. ఇది కూడా నాకు 60 రూపీస్ ఆ రేంజ్ ఏమో పడింది. ఒకసారి చూడండి, బాగుంది, స్టిఫ్గా ఉంది. సో కలర్స్ ఉన్నాయండి దీంట్లో, మీకు కావాలనుకుంటే చూడండి ఒకసారి, చాలా స్టిఫ్గా ఉంది మనకి. వచ్చేసి ప్రోడక్ట్ ఇది నేను జస్ట్ నాకు వీడియోస్ పర్పస్ కోసం ఇది జస్ట్ స్టాండ్ ఒకటి తీసుకున్నాను. ఇది నాకు ఒక 140 ఆ రేంజ్ ఈ విధంగా వస్తుంది. మనం 3 సైడ్స్ ఇట్లా తీసుకొని మనం ఈ విధంగా స్టాండ్ అయితే ఇట్లా లిఫ్ట్ చేసుకోవచ్చు మన హైట్ని బట్టి. సో హైట్ వచ్చేసి ఇంతవరకు వస్తుందండి. సో ఇక్కడ మనం ఫోన్స్ అనేవి కూడా మనం ఈ విధంగా మనం పెట్టుకొని మనం ఇట్లా సెల్ఫీ స్టిక్గా యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఏదైనా వీడియోస్ చేసుకోవాలనుకుంటే మనం ఈ విధంగా సెల్ఫీ స్టిక్ అయితే చాలా తక్కువ ప్రైస్లో ఉంది Meeshoలో, ఒకసారి వెళ్ళి చూడండి. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దామండి. ఇది మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇక్కడ మన కిచెన్లో షింక్స్ దగ్గర మనకి అది ఏమన్నా చెత్త అట్లా ఏమన్నా ఉంటుంటే ఆ స్టఫ్ అంతా వెళ్ళి షింక్ దగ్గర మనకి ఉండిపోతుంది కదా, మనం అప్పుడు హ్యాండ్స్తో తీయాలంటే కష్టపడతాము. సో మన ఇళ్లలో ఇలాంటిది ఒకటి ఉంటే మనము షింక్ దగ్గర అంతా ఫేస్ చేయాల్సిన ప్రాబ్లం అయితే ఉండదు. చూసారంటే ఇది మంచి నెట్ టైప్, మన షింక్కి మనం అట్లా పెట్టేసామంటే మనం వేసే వేస్టేజ్ అంతా దీంట్లో స్టోర్ అయిపోతుంది. సో చూస్తే మనకి నెట్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి. ఇది కూడా నాకు జస్ట్ 90 ఆ రేంజ్ అయితే పడింది. క్వాలిటీ చాలా బాగుంది, చాలా గట్టిగా ఉందండి నెట్. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నేను ఇంట్లో ఆయిల్ టిన్స్ అనేవి మనము గిన్నె అట్లా పెట్టుకుంటుంటే సో అది వాష్ చేయడానికే ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. సో అందుకోసం నేనైతే ఇవి Meeshoలో తక్కువ ప్రైస్లో ఉన్నాయని నేను ఇవి ఆర్డర్ చేశానండి. మనకి ఈ విధంగా ఇక్కడ ఎంఎల్లో ఇక్కడ మనకి ఈ విధంగా ఇచ్చారు. బాటిల్ అయితే బాగా గట్టిగానే ఉందండి. సో ఇది మనకి ప్లాస్టిక్ వస్తుంది బాటిల్ అయితే. సో మనకి ఈ విధంగా క్యాప్ అయితే వస్తుంది. సో నేనైతే దీంట్లో ప్రోడక్ట్ వచ్చేసి మనకి 1 ఉంది, లేకపోతే 2 కూడా ఉంది. సో మనం ఈ విధంగా ఓపెన్ చేసుకుని మనకి ఆయిల్ ఎంత కావాలో మనం కుకింగ్లో యూజ్ చేసుకోవచ్చు. ప్రోడక్ట్ చాలా బాగుందండి. మీకు కావాలనుకుంటే ఒకసారి నేను లింక్ ఇస్తాను చూడండి. ఒక 800 ml 2 bottles అయితే వచ్చాయండి. మీకు కావాలనుకుంటే నేను కోడ్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో మీకు కానీ ఈ వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.